మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనములు. దేవుని వాక్యాన్ని మరోసారి ధ్యానం చేద్దాము. శ్రద్ధతో దేవుని సంగతులను వినండి. దేవుని వాక్యం మీరు వినేటప్పుడు మధ్యలో ఫోన్ చేసి వాళ్ళతో మాట్లాడాలని, సుదీర్ఘంగా మాట్లాడాలని, ప్రార్థనలు చేయించుకోవాలనే ప్రయత్నం విరమించుకోవటం మంచిదని నా సలహా. ఎందుకంటే కొంతమందికి ఆధ్యాత్మిక నిబద్ధత కానీ క్రమశిక్షణ కానీ లేకుండాను నెంబర్ కనపడగానే మీ కార్యక్రమాన్ని చూస్తున్నామండి అని ఫోన్ చేసి సుదీర్ఘంగా మాట్లాడతారు. ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చి సిద్ధపడి ప్రార్థనాపూర్వకంగా కార్యక్రమాలను నిర్వహించి మీ దగ్గరకు తీసుకొస్తూ ఉంటే అందులో ఉన్న భావాన్ని కాస్త శ్రద్ధగా విని ఆ తర్వాత ఫోన్ చేయాలని అనుకోవాలి కదండి. నాకంటే ముందుగా అదే అంశాన్ని ఎంతోమంది దైవ సేవకులకు వివరించి వాళ్ళ ద్వారా ప్రార్థనలు పొందారు. అసలు ఆ ప్రార్థనలు సరిపోతాయి. అలా కాకుండాను ప్రార్థన ఉచితము గనుక చేస్తే చేస్తారు, లేకపోతే లేదన్నట్లుగా కనబడిన ప్రతి నెంబరుకు ఫోన్ చేయటం మంచి పనే, కానీ చెప్పే వాక్యాన్ని కూడా శ్రద్ధగా వినటం అంతకంటే ఎక్కువ ప్రాముఖ్యం. మనం చేయవలసిన వాటిని చేయకుండాను ఇతరుల ద్వారా ఆ పనులన్నీ దేవునితో చెప్పి చేయించుకోవాలని అనుకోవటం అన్నిసార్లు సరి అయినది కాదు కదా. కొన్నిసార్లు కొన్ని సందర్భాలలో దేవుడు కూడా అర్థం చేసుకుంటాడు. కనుక విశ్వాసులైన వారికి ఆధ్యాత్మిక క్రమశిక్షణ ఎంతో అవసరం. ఎన్ని సంవత్సరాలుగా భక్తి చేస్తున్నాము, ఎన్ని సంఘాలను తిరగేశాము, ఎంతమందితో పరిచయం ఉన్నది, ఇవన్నీ ఒక లెక్కే. కానీ అసలు మనం ఎంత అనుభవాన్ని ప్రభువులో సాధించాము, ఎంత మానసిక ఆధ్యాత్మిక క్రమశిక్షణను కలిగి ఉన్నాము అనేదే ప్రధానాంశము. ఈ సంగతులను దయచేసి అట్టివారు జ్ఞాపకం పెట్టుకోండి. మిగిలినటువంటి వారు మేము చాలా బాగున్నామండి, పద్ధతిగా ఉన్నామంటే నేను చెప్పే ఈ మాటలు అందరికీ వర్తించవు కదా. ఎవరైతే ఇలా వ్యవహరిస్తున్నారో వారిని ఉద్దేశించి నేను మాట్లాడుతున్నాను. వారినే ఉద్దేశించి మాట్లాడటానికి అవకాశం లేదు గనుక ఈ మాధ్యమము ద్వారా అందరికీ చెప్పినట్లుగా అనిపిస్తుంది. దయతో ఈ సామాన్యమైన సంగతులు ప్రతి ఒక్కరూ గ్రహించండి. శ్రద్ధగా వినవలసిన పద్ధతిలో దేవుని మాటలను వినండి. అర్థం చేసుకోవలసిన పద్ధతిలో అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. అంతేగాని సగం విని సగం వినకుండా ఒక నిర్ణయానికి రానక్కర్లేదు. మాట్లాడటం కంటే వినటం చాలా కష్టం, చదవటం చాలా కష్టం. చదివిన దానిని అర్థం చేసుకోవటం కూడా కొంత మానసిక పరిశ్రమతో జరగాలి. అంతేగాని సగం చదవటం, సగం అర్థం చేసుకోవటం, సగం వినటం, అటు ఇటు తిరగటం, ఏదో ఒకటి చెవిని వేసుకోవటం, ఇలాంటివి కొంతమంది జరిగిస్తున్నారు. దయచేసి ఈ సంగతులలో బహుక్రమశిక్షణ కలిగి ఉండవలసినదిగా మనవి చేస్తున్నాను. ఈ కార్యక్రమమే కాదు, మరి ఏ ఇతర కార్యక్రమం అయినప్పటికీ అదే పద్ధతిని అనుసరించాలనేది నా సూచన. ఈరోజు పౌలు భక్తుడు కొరింథీ సంఘమునకు రాసిన మొదటి ఉత్తరం పద్నాలుగవ అధ్యాయము ముప్పై మూడవ వచనాన్ని చదివి అందులో ఉన్న భావాన్ని మనందరం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే పరిశుద్ధుల సంఘములన్నిటిలో దేవుడు సమాధానమునకే కర్తగాని అల్లరికి కర్త కాడు. సమాధానమునకే కర్తగాని అల్లరికి కర్త కాడు అనే ఆ లేఖన విభాగాన్ని మనందరం బాగా అర్థం చేసుకుంటాము, గుర్తుపెట్టుకుంటాము. దానికంటే ముందు ఒక విశేషణం ఉన్నది. అదేమిటంటే పరిశుద్ధుల సంఘములన్నిటిలో. పరిశుద్ధులు అంటే ఎవరండి? ప్రభు అయిన యేసుక్రీస్తును విశ్వసించి ఆయన మనకు అనుగ్రహించిన మహావిమోచన కార్యము శిలువ మరణ పునరుత్థానముల ద్వారా విమోచింపబడి దేవుని ద్వారా పరిశుద్ధతను ఆపాదించబడి నిజమైన విశ్వాసముతో పద్ధతి కలిగి క్రమశిక్షణ కలిగి అనవసరమైన సంగతులకు ఏ విధమైన అవకాశము లేకుండా బహు చక్కగా దేవుని సేవించేవారు. వాళ్ళనే పరిశుద్ధులు అంటారు. కానీ ఎవరిని పెడితే వాళ్ళను కాదు. మేము బాప్తిస్మం పొందాము, మాకు పలానా వాళ్ళు ఇచ్చారు, మంచిదే. మేము చిన్నప్పటి నుంచి ప్రభువుని సేవిస్తున్నాము, చాలా మంచిదే. ఎన్ని సంవత్సరాల నుంచి ప్రభువుని సేవిస్తున్నామనేది ఒక లెక్కే. కానీ ఏ విధంగా దేవుని భయభక్తులు కలిగి ఆయన సన్నిధిలో నడుచుకుంటున్నామనేది అంతకంటే చాలా ప్రాముఖ్యమైన సంగతి అండి. అంటే ఆయా సందర్భాలకు ప్రభు సన్నిధికి రావటం, ప్రార్థనలు చేయించుకోవటం మహా గొప్ప భక్తి విధానములో ఉన్న సంగతి కాదండి. మనకు అవసరం వచ్చినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, భయం వచ్చినప్పుడు, వ్యాపారంలో నష్టం కలిగినప్పుడు, అనారోగ్యాలు వచ్చినప్పుడు పరిగెత్తుకుంటూ ప్రార్థనా మందిరానికి వచ్చి పాస్టర్ గారితో ప్రార్థనలు చేయించుకోవటం అది మహోన్నతమైనటువంటి భక్తి విధానం కాదు. మనకు అవసరం కనుక వచ్చాం. మరి అవసరం లేనప్పుడు ఆదివారాలు పట్టించుకోలేదు, ఏ వారాలు పట్టించుకోలేదు. ఎవరైనా కనబడినప్పుడు మాత్రం మేము ఫలానా సంవత్సరం నుంచి ప్రభులో ఉన్నామండి, ఫలానా సంఘానికి హాజరవుతున్నామండి అంటారు. వారిలో చాలామంది ఎప్పుడూ క్రమంగా హాజరు కారు, క్రమంగా హాజరైన సమయానికి ఎప్పుడూ హాజరు కారు. వారి ఆలోచన విధానములో మార్పు చేసుకోవలసిన సంగతులను ఏనాడు మార్పు చేసుకున్నప్పుడు వారిని పరిశుద్ధులని, ప్రభు చేత విమోచింపబడిన వారని మనం అన్నిసార్లు అనుకోలేమేమో. దానిని కూడా మనం పరిశీలించాలి. ఇక్కడ పరిశుద్ధుల సంఘములన్నిటిలో దేవుడు సమాధానమునకే కర్త గాని అల్లరికి కర్త కాడు. అసలు సందర్భం ఏమిటంటే పరిశుద్ధాత్మను గురించిన సంగతులను భక్తుడైన పౌలు కొరింథీ సంఘములో వివరిస్తున్నాడు అన్నమాట. కొంతమంది ఆ సంఘములో దేవుని ఆత్మచేత ప్రభావితం చేయబడి దేవభాష మాట్లాడుతున్నారు. ఆ సందర్భంలో దానికి అర్థం చెప్పేవారు అక్కడ అందుబాటులో లేనందున కాస్త గలిబిలి వాతావరణం సృష్టించబడుతోంది. ఎవరి పద్ధతి చొప్పున వారు జరిగించాలని కోరుకుంటున్నారు. ఒక క్రమశిక్షణ లేదు. ఎవరు పాట పాడాలో తెలియదు, ఎవరు వాక్యం చెప్పాలో తెలియదు, ఎవరు దర్శనం చెప్పాలో తెలియదు, ఎవరు ప్రవచనమని ఒక మాట చెప్పాలో తెలియదు. దేవుని భాషలో వారు మాట్లాడినప్పుడు దానికి అర్థం చెప్పేవాళ్ళు లేరు. అనవసరమైన గలిబిలిని సృష్టిస్తూ ఆధ్యాత్మిక వాతావరణాన్ని దేవుని పేరుతోనే భంగం కలిగిస్తున్నారన్నమాట. ఇదొక విచిత్రమైనటువంటి పని. దేవుని పేరుతో దేవునికి సంబంధం లేని భక్తి చేసే పద్ధతులు ఆనాడు కొంచెం ఉంటే ఈ రోజుల్లో చాలా అధికమైపోయినాయి కదా. దేవుని పేరుతో దేవునికి సంబంధం లేని భక్తి, దేవుని పేరుతో దేవునికి సంబంధం లేని సమావేశాలు, ఉపన్యాసాలు, సంగీతాలు, ఇలా రకరకాలైన కార్యక్రమాలు ఎంత విరివిగా జరుగుతున్నాయో. ఎందుకు ఆ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారో, ఎందుకు ఆ సమావేశాలను నిర్వహించారో, వచ్చినటువంటి వారు దేవుని సంగతులను ఏ విధంగా క్రొత్త వారికి పాత వారికి అర్థమయ్యేటట్లుగా చెప్పారో ఎవరికీ తెలియదు. ప్రజలు అధికంగా వస్తే మన సమావేశాలు అద్భుతంగా జరిగాయని మనం చెప్పుకుని దేవుని స్తుతిస్తూ ఉంటాం. సమావేశాలకు ప్రజలు వచ్చిన సంఖ్యను బట్టి ఆ సమావేశాలు విజయవంతమయ్యాయా లేదా అనేది నిర్ణయం చేస్తారు. చాలామంది వచ్చారండి, అసలు ఆ ప్రాంగణం సరిపోలేదండి, కిక్కిరిసిపోయారండి, చాలా సంతోషం. ప్రజలు రావటం గొప్ప సంగతి కదండి. అలా వచ్చిన ప్రజలకు దేవుని వాక్యాన్ని చెప్పవలసిన రీతిలో చక్కగా చెప్పి, పాడవలసిన కమనీయమైన పాటలు పాడి వారిని పంపించగలిగామా అనేది ప్రధానమైన అంశం. ప్రజలు వస్తారు, ఎందుకంటే ప్రజలకు ఉన్నటువంటి ఇబ్బందులు కొన్ని ఉన్నాయి. కాస్త రవాణా సౌకర్యం కలిగించామనుకోండి, అది కూడా సదుద్దేశంతో. దూర ప్రాంతాల నుంచి వచ్చేవారికి బస్సు సౌకర్యం లేనందున, వారంతట వారు వాహనాలను మాట్లాడుకుని వచ్చే ఆర్థిక స్తోమత లేనందున, మన సమావేశాలు ముగిసే నాటికి ఆ గ్రామానికి ప్రాంతానికి వెళ్ళే బస్సులు నడవవు గనుక కాస్త ఆలస్యమైన స్థిరముగా దేవుని సంగతులు వినే అవకాశం ఉంటుందని కాస్త ఖర్చు పెట్టుకుని కొన్ని వాహనాలను సిద్ధం చేశారు. ఆ ఉద్దేశం కొంతవరకు మనం ఆమోదించవలసిందే. కేవలము ప్రజలను ఏదో ఒక విధంగా అక్కడికి నడిపించాలనే ఉద్దేశం కాకుండా ప్రజల ప్రయోజనార్థమై, ఆ ప్రాంత వాసుల సౌకర్యార్థమై కొన్నిటిని ఏర్పాటు చేశాము. సంతోషం, ఎందుకంటే కాస్త ఖర్చు అయినప్పటికీ సభ నిండుగా జరిగింది. అయితే దేవుని వాక్యాన్ని వచ్చిన ప్రజలకు ఏ విధంగా వినిపించాలో ఆ విధంగా వినిపించగలిగామా? ఎన్ని ఉపన్యాసాలున్నాయి, ఎన్ని పాటలు పాడాము, సంగీతం ఎంత అద్భుతంగా ఏర్పాటు చేశామనేది ప్రధానమైన అంశంగా ఉంటుంది. కొన్నిసార్లు చాలా ఖర్చు పెట్టి నిష్ణాతులైనటువంటి వాయిద్యకారులను పిలిచి విశేషమైన గాయనీ గాయకులతో చక్కగా పాటలు పాడించుకున్నాం. చాలా సంతోషం. చాలా సందర్భాలలో నేను గమనించినది, మీరు గమనించింది, పాట వినపడదు కానీ సంగీతపు హోరు జోరులు అధికం. అసలు ఏం పాడుతున్నారో, ఎందుకు పాడుతున్నారో అనే స్పృహ కొన్నిసార్లు ఎవరికి ఉండాలో మనకే తెలియదు. ఎవరికి వాళ్ళు శబ్దాన్ని పెంచుకుని నా సంగీత వాయిద్యం వినపడాలని పోటీ పడుతూ వ్యవహరించే విచిత్రమైన ధోరణి మనం చూడటం లేదు. అందరూ కాకపోయినా కొంతమంది వాయిద్యకారులు కాస్త నిబద్ధతగా చక్కగా దేవుని భయంతో ఆ సేవలు అందించేవారు ఉన్నమాట నిజమే కానండి, వాటికి విరుద్ధమైన కార్యక్రమాలు చేసేవాళ్ళు కాస్త ఆ వాయిద్యాల శబ్దాన్ని తగ్గించండి, పాట వినబడటం లేదు అని మనం ఎంత సహృదయంతో చెప్పినప్పటికీ వారు పట్టించుకోరండి. పైగా ఆవేశంతో స్పందిస్తారు. మమ్మల్ని అలా అంటున్నారు, ఇలా అంటున్నారని. ఎవరో ఏమీ అనటం లేదు, అనాలని అనుకోవటం లేదు. కాకపోతే ఆ పాడే పాటను కాస్త వింటే మన జీవితాలకు ఆనందంగా ఉంటుంది కదా. సంగీతం కూడా ఎంతో ప్రాముఖ్యం, వారిని మనం గౌరవించుకుంటున్నాం. కాకపోతే కొన్నిసార్లు ఆ సంగీతం ఎక్కువైపోయినందున స్వరం వినపడటం లేదు. ఈ సంగతులను మనం గమనించకుండాను ఎంత శబ్దం సృష్టిస్తే అంత గొప్పగా సమావేశం జరిగిందని భావించాలా? అప్పుడు ఇరుగు పొరుగు వారు కాస్త శబ్దం ఎక్కువైందండి తగ్గించండి అంటే వారిపైన మనం అభ్యంతరపడుతూ ఉంటాం. ఎందుకండి అనవసరమైన శబ్దాలు, అనవసరమైన అల్లరి, అనవసరమైన స్వర శబ్దాలు ఎందుకు చెప్పండి? దేవుని వాక్యాన్ని ప్రశాంతంగా కాస్త సిద్ధపడి ప్రార్థనాపూర్వకంగా ఉన్నది ఉన్నట్లుగా ఎందుకు అందించటం చేతగాటలేదు? ఉద్యమం అంటే శబ్దాన్ని పెంచటమా? ఉద్యమం అంటే అటు ఇటు పరిగెత్తటమా? ఉద్యమం అంటే పెద్ద పెద్దగా కేకలు అరుపులతో దేవుని సంగతులను బోధించటమా? ఒకవేళ దేవుని ఆత్మ వారిని ఆ విధంగా నడిపించినప్పుడు ఆ హెచ్చు స్వరముతో దేవుని సంగతులను ఆ సందర్భంలో చెప్పాలని ఒకవేళ భావిస్తే ఆ దారి వేరు. అంతేగాని వాళ్ళను చూసి వీళ్ళను చూసి ఎందుకు ఆ శబ్దాలేమిటో, ఆ కేకలేమిటో, ఆ ఆ కదలికలేమిటో కూడా కొన్నిసార్లు మనకు తెలియవు కదా. ఎందుకు హల్లెలూయా అంటున్నారో తెలియదు, ఎందుకు ఆమెనంటున్నారో తెలియదు, ఎప్పుడు హల్లెలూయా అనాలి, ఎప్పుడు ఆమెను అనాలి తెలియదు. అది ఊత పదాలు అయిపోయినాయి కొంతమందికి. అదేమిటండి అంటే అభ్యంతరపడటం, ఆవేశపడటం, విమర్శిస్తున్నారనటం.
విమర్శ కాదు, విశ్లేషణ. ఇవన్నీ మనం నేనైనా మీరైనా జరిగించుకోవాలి కదా. అనవసరంగా దేవుని పేరుతో సమాధానాన్ని ప్రజలకు అందించకుండాను హడావిడిని సృష్టిస్తూ, అల్లరిని సృష్టిస్తూ, అదేమిటండి అని అనుభవజ్ఞులైన దైవ సేవకులు కానీ కాస్త విశ్వాసులు కానీ కొంచెం శబ్దం తగ్గించండి సార్, పాట సరిగా వినపడటం లేదు, వాళ్ళ గోల ఎక్కువైపోయింది, మన మందిరంలోనేమో ప్రతిధ్వనులు ఎక్కువైపోయినాయి, మన నిర్మాణం అలా ఉన్నది, కాస్త పరిశీలించండి అని సహృదయంతో ఎంతో వినయంతో కొంతమంది సంగీతకారులకు చెబితే వాళ్ళెంత తిరుగుబాటు చేస్తారో, వాళ్ళనేదో అర్థం చేసుకోలేదని, వాళ్ళనేదో గౌరవించలేదన్నట్లుగా. అది కాదు ఇక్కడ. యోగ్యులు, సమర్థులైన గాయకులు, సంగీతకారులు చాలామంది ఉన్నారు. వాళ్ళను నేను అభినందిస్తున్నాను. కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా ఈ సంగతులను పరిశీలన చేసుకుని దేవుని వాక్యమే పాటగా వచ్చినప్పుడు ఆ పాటను వినిపిస్తూ ఆ పాటకు సహకారంగా ఆ చరణాల మధ్యలో ఆమోదయోగ్యమైనటువంటి ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడి వచ్చిన ఆ సంగీతాన్ని అందిస్తే వచ్చిన ప్రజలకి ఎంత దీవెన కలుగుతుందో కదా. అలాంటి సేవలు అందించే వారిని బట్టి దేవుని మనందరం స్తుతించాలి. మిగిలిన వాళ్ళు ఆ సంగతులను నేర్చుకోవాలి. అల్లరిని ఆధ్యాత్మిక కార్యక్రమాలుగా మనం అనుకోవటానికి వీల్లేదు. మరలా చెబుతున్నాను, పరిశుద్ధాత్మని కదలిక వచ్చినప్పుడు కొన్నిసార్లు కొన్ని శబ్దాలు రావచ్చు, కొంచెం హెచ్చు శబ్దంతో దేవుని స్తుతిస్తారు. కొంతమంది ఆ ప్రభావాన్ని తట్టుకోలేక కూలబడినట్లుగా అవుతారు. అంటే కాసేపు ఆ నేల మీద కూర్చుంటారు, కొంతమంది పడిపోతారు. దాన్ని మనం అన్నిసార్లు తప్పుగా పొరపాటుగా భావించడానికి వీల్లేదు. ఏదో ఆటకాయితనంగా కింద పడటం, పైకి లేవటం ఇలాంటి ధోరణి జరిగితే దాని గురించి మనం ఏదన్నా మాట్లాడుకోవాలి. కానీ అలా కాకుండా ఆ నిజమైన పరిశుద్ధాత్మ తాకిడి వచ్చినప్పుడు కూలబడినట్లుగా ఈ కింద కూర్చోవటం కానీ అలా పడిపోవటం కానీ అది కాసేపు జరగవచ్చు, అది వేరే విషయం. అది అల్లరని మనం భావించటానికి వీల్లేదు. కానీ పిచ్చి గందరగోళాన్ని సృష్టిస్తూ దేవుని పేరుతో దేవునికి సంబంధం లేకుండా, సమయ పాలన లేకుండా ఇరుగు పొరుగు వారిని తీవ్రమైనటువంటి అసౌకర్యానికి గురి చేస్తూ, అసౌకర్యానికి గురైన వాళ్ళు ఎంతో సౌమ్యంగా ఇది కొంచెం చూసుకోండి అని చెబితే వారిపైన అభ్యంతరపడి, అదేమంటే సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు మేము ఏర్పాటు చేస్తున్నాము, దానికి ప్రజలందరూ గిట్టగా మా పైన దాడి చేస్తున్నారు అని. గిట్టగా దాడి చేసేవారు, గిట్టగా విమర్శించేవారు చాలామంది ఉన్నమాట నిజం. దానిని నేను కాదనటం లేదు. మన వైపు నుంచి కూడా కొన్ని సవరణ చేసుకోవలసిన వాటిని సవరణ చేసుకోనందున కొన్ని ప్రతికూలతలు ఎదురవుతున్నాయి కదా, వాటి గురించే నేను మాట్లాడుతున్నాను. ఇతరులతో అన్నిసార్లు చెప్పించుకోవలసిన అవసరత ఏముందండి? మనం ఎంత నిబద్ధతగా ఉన్నా వాళ్ళు అదే పనిగా వచ్చి ఏదైనా చెబితే ఆ సంగతి వేరు.
మనం నిర్వహించుకోవలసిన సంగతులను, ఆరాధనలను, బహిరంగ సమావేశాలను ఒక సమయాన్ని పెట్టుకుని ఆ సమయ పరిధిలో ప్రజలకు అభ్యంతరం లేకుండా మనం సృష్టించే శబ్దము కూడా ఆమోదయోగ్యంగా ఉండేటట్లుగా, బయట వాళ్ళు కూడా విని ఆస్వాదించేటట్లుగా ఆ సంగీతము కానీ, ఆ గానము కానీ, ఆ ఉపన్యాసం కానీ ఉంటే బాగా చెప్పారండి, బాగా పాడారండి, సమయపాలన బాగుందండి, చాలా సంతోషమని అలాంటి మాటలు మనం వినాలి. కానీ సౌండ్ తగ్గించండి, పాట వినపడటం లేదు, అవి ఇవి ఎక్కువైపోయినాయి, ఇలాంటివి మనకు అన్నిసార్లు అక్కర్లేదు కదా. అలా లేకపోయినప్పటికీ గిట్టక ఎవరైనా వచ్చి అలాంటి ఆరోపణలు చేస్తే వాటికి మనం పెద్దగా స్పందించాల్సిన అవసరం లేదు. కానీ అనవసరమైన ఆధ్యాత్మిక అల్లరిని సృష్టిస్తున్నారు ఈ రోజుల్లో. ఉపన్యాసాల పేరుతో, సంగీతం పేరుతో, సమావేశాల పేరుతో, సదస్సుల పేరుతో పాఠ్యాంశానికి ప్రాధాన్యతనివ్వకుండాను, దేవుని సంగతులను కాస్త సమర్థవంతంగా చెప్పేవారిని ఆహ్వానించకుండాను రకరకాలైన అభిమానాలతో ఎవరొస్తే ప్రజలు వస్తారో అనేదే ప్రధానం. కానీ వచ్చిన ప్రజలకు దేవుని వాక్యాన్ని అందించటానికి ఎవరిని మనం ఆహ్వానించి వారితో సమావేశాలు నిర్వహించాలో తెలియని పరిస్థితుల మధ్యలో ఎంతమంది లేరండి. అందుకని దేవుని దాసులారా, దైవ సేవకులారా, పెద్దలారా, మీ ప్రాంతాలలో సమావేశాలు, సభలో జరిగినప్పుడు ఆ ప్రాంతవాసులకు దేవుని వాక్యాన్ని చక్కగా వివరించి చెప్పగలిగిన సమర్థులు, యోగ్యులు, సత్ప్రవర్తన కలిగిన దైవ సేవకులను ఎంపిక చేసుకోండి. అంతేగాని ఎవరిని పడితే వాళ్ళని నా స్నేహితులని, నాకు బాగా తెలుసని అభిమానం అనే పేరుతో ఆధ్యాత్మికంగా దేవుని సంగతులను సరిగా సమకాలీన పరిస్థితులకు అర్థమయ్యేటట్లుగా చెప్పటం చేతగాని వాళ్ళను ఆదరించి సొమ్ములను, సమయాన్ని, సామర్థ్యాన్ని వృధా చేసుకోవద్దని నా సూచన. ఎందుకంటే యోగ్యమైన దైవ సేవకులు మీ ప్రాంతాలలో ఎంతోమంది ఉన్నారు, ప్రార్థనా పరులు ఉన్నారు, సౌమ్యులు ఉన్నారు, సమయానికి కట్టుబడి దేవుని సంగతులు బోధించేవారు ఉన్నారు, బాధ్యత కలిగిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్లకు వేదికలు కల్పించండి. అనవసరమైన సంగతులతో దేవుని పేరుతో మనలను మనం ప్రజల దృష్టిలో గొప్పవాళ్ళుగా ఉండాలి. వాళ్ళు చాలా పెద్ద సమావేశాలు పెట్టారు, చాలా ఖర్చు పెట్టారు, వేదిక అదిరిపోయింది, సంగీత వాయిద్యాలు చాలా ఏర్పాటు చేశారు, ఇవన్నీ మంచిదే. నిండుగా ఉండటం తప్పే ఉందండి. వేదికలను సిద్ధం చేసుకోవటం తప్పే ఉంది చెప్పండి. ఎవరి పరిధిలో వాళ్ళు చేస్తారు. అయితే అక్కడ జరిగినటువంటి ఆధ్యాత్మిక సేవ ఎలా ఉంది, అది ప్రధానం. వాక్యాలు ఎలా ఉన్నాయి, సంగీతము, పాటలు ఎలా ఉన్నాయి, కమనీయంగా, శ్రవణానందంగా, అద్భుతంగా ఉండవలసినవి మరో పద్ధతిలో పెట్టుకుని అదేమంటే అద్భుతంగా జరిగాయండి. ఎంతమంది క్రొత్తగా ప్రభు సన్నిధికి వచ్చారు, ఎంతమందికి స్వస్థతలు జరిగాయి, ఎంతమంది విశ్వాసులు ఉజ్జీవింపబడ్డారు, ఇది కదా లెక్క.
అసలు లెక్కను వదిలిపెట్టేసి వచ్చిన ప్రజలను చూచి సంతోషిస్తే వాళ్ళందరూ మన వాళ్ళు అవుతారా? వాళ్ళందరూ మన సంఘాలకు వస్తారా? ఫోటోలు తీసుకున్నప్పుడు ఫేస్బుక్లో పెట్టుకోవటానికి, ప్రత్యక్ష ప్రసారాలు ఇవ్వటానికి ఉపయోగపడే మాట నిజమే, కానీ అవసరమైన సంగతులపైన దృష్టి పెట్టాలి, ఆలోచించాలి. వాళ్ళను వీళ్ళను చూచి అనవసరమైన ప్రేరణలకు లోనై దేవుడు అనుగ్రహించిన సొమ్ములను ఖర్చు పెట్టి అనవసరమైన ఆధ్యాత్మిక ఆర్భాటాలకు దూరంగా ఉండాలని భక్తుడైన పౌలు పరోక్షంగా క్రైస్తవ సంఘానికి తెలియజేస్తున్నాడు. ఆధ్యాత్మికంగా సంఘాలలో కానీ సమావేశాలలో కానీ దేవుని పేరుతో అల్లరి సృష్టించమాకండే, సమాధానమునకే కర్త అన్నాడు. అలాగని పరిశుద్ధాత్ముడు మనలను ఆవరించినప్పుడు వచ్చే కదలికలు తప్పని కాదు. ఈ సంగతిని మనం గుర్తించాలి. ఒకటి కొరింథీ పత్రిక పద్నాలుగవ అధ్యాయము ముప్పై తొమ్మిది నలభై వచనాలు. కాబట్టి నా సహోదరులారా, ప్రవచించుట ఆసక్తితో అపేక్షించుడి, భాషలతో మాటలాడుట ఆటంకపరచకుడి గాని సమస్తమును మర్యాదగాను క్రమముగాను జరగనీయుడి. అంటే ప్రవచనాలైనా, భాషలైనా, దర్శనమైన, పరిశుద్ధాత్మ కదలికలైనా అవి వద్దని భక్తుడైన పౌలు చెప్పటం లేదు. కాస్త సమస్తమును క్రమముగాను మర్యాదగాను చేయండి. విచిత్రంగా విడ్డూరంగా ప్రజలందరూ అనవసర ఆశ్చర్యానికి గురి అయ్యేటట్టుగా చేయమాకండి. ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఒక పద్ధతి ఉన్నది, ఒక క్రమశిక్షణ ఉన్నది, ఒక శబ్దం ఉన్నది. అనవసరమైన హడావిడి, అదేమంటే దేవుడు నాకు ప్రత్యక్షపరిచాడు, దేవుడు నాతో చెప్పాడంటే, అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క విధంగా దేవుడు చెప్తాడా? ఒకే సంగతిని ఒకే విధంగా చెబుతాడు. ఆయా భాషలలో చెప్పొచ్చు, ఆయా సంస్కృతులు అనుసరించే వారు అర్థం చేసుకునేటట్టుగా చెప్పొచ్చు. కానీ భావం ఒకటే కదండి, భాషలు వేరైనప్పటికీ. ఎవరికి వాళ్ళు దేవుడు నాతో చెప్పాడు, దేవుడు నాతో చెప్పాడు అంటారు. దేవుడు మనతో చెప్పినప్పుడు అది తప్పనిసరిగా జరిగి తీరాలి. జరగకపోతే ఏమిటండి అని అడిగితే, ఏమో నాకేం తెలుసు, దేవుడు అప్పుడు అలా చెప్పాడు అని అంటామా? సమస్తమును క్రమముగా మర్యాదగా జరిగించటం అనేది చాలా ప్రాముఖ్యమండి. సంఘాలలో ఆరాధనలు ఎంత చక్కగా జరగాలండి. సమయానికి ఆరాధనలు మొదలవ్వాలి. చక్కగా మూడో నాలుగో కమ్మగా పాటలు పాడాలి. ఎవరు పడితే వాళ్ళు పాటలు పాడటానికి ముందుకు రావటం, ఎవరు పడితే వాళ్ళు సాక్ష్యాలు చెబుతామని ముందుకు రావటం, సమయాన్ని హరించి వేయటం, అసలు వాక్యం దగ్గరకు వచ్చేసరికి సమయం లేకపోవటం, ఇవన్నీ కూడా చాలామంది తెలిసి కానీ తెలియక కానీ పట్టించుకోవట్లేదు. ఒక సమయం లేదు, ఒక సందర్భం లేదు. ఎందుకంత శబ్దం చేస్తున్నారో తెలియదు, ఎందుకంత హెచ్చు స్వరంతో మాట్లాడుతున్నారో తెలియదు. ఒకవేళ దేవుని ఆత్మ ప్రేరేపిస్తే కాసేపు మాట్లాడతారు, ఆ దారి వేరు, అది ఆమోదయోగ్యమైన స్వరంగానే ఉంటుంది. ప్రతిసారి ప్రతి సందర్భంలోనూ అనవసరమైన ఊత పదాలతో అనవసరమైన పర్యాయ పదాలతో కార్యక్రమాలను నిర్వహించి దేవుని ఆత్మకార్యం జరగాలని ఎదురు చూస్తామా? అందుకనే భక్తుడైన యాకోబు అన్నాడు మూడవ అధ్యాయం పదిహేడవ వచనములో, పైనుండి వచ్చు జ్ఞానము మీకు అవసరము అన్నాడు. ఇది చాలా ప్రాముఖ్యమైన సంగతి. మనకి భౌతిక సంబంధమైన జ్ఞానము కాకుండా పైనుండి వచ్చే జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తర్వాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడినది, కనికరముతోనూ మంచి ఫలముతోనూ నిండుకొనినది, పక్షపాతమైనను వేషధారణ అయినను లేనిదై ఉన్నది. చూశారా ఎంత చక్కగా జ్ఞానానికి నిర్వచనం చెప్పాడో యాకోబు భక్తుడు. పైనుండి వచ్చేది అంటే దేవుని నుండి వచ్చే జ్ఞానం, అది సమాధానకరమైనది. చాలా విలువైన సంగతులు అక్కడ ఉన్నాయి. మృదువైనది, సులభముగా లోబడుతుంది, కనికరముతో ఉంటుంది, పక్షపాతము లేకుండా, వేషధారణ లేకుండా నిజాయితీగా ఎలా ప్రవర్తించాలో, నిజాయితీగా ఎలా సేవ చేయాలో, నిజాయితీగా ఎలా భక్తి చేయాలో, నిజాయితీగా ఎలా ప్రార్థన చేయాలో, నిర్మలమైన మనస్సుతో చేసేదేదో శుభ్రంగా ఎలా చేయాలోనని నేర్పించేది దేవుని జ్ఞానం. ఆ జ్ఞానము లేని వాళ్ళు అనవసరమైన అల్లరిని సృష్టిస్తూ ఉంటారు. ఆధ్యాత్మికత పేరుతో అల్లరిని సృష్టించి అనేక మంది ప్రజలను ప్రభువుకు దూరం చేసే కార్యక్రమాలు పరోక్షంగా జరిగిస్తున్నారు. అట్టివారు చాలా జాగ్రత్తగా ఈ సంగతులను గమనించాలని నేను మనవి చేస్తున్నాను. యోగ్యులు, సమర్థులైనటువంటి వారు చేసే కార్యక్రమాలు అద్భుతంగా ఉన్నాయి. వారిని బట్టి సంఘం ఎంతగానో దీవించబడుతుంది. అలాంటి దైవ సేవకులను, సంస్థల నాయకులను నేను అభినందిస్తున్నాను. దేవుని పిలుపు లేకుండా, భారం లేకుండా, బాధ్యత లేకుండా, సిద్ధపాటు లేకుండా తగుదనమ్మా అంట బయలుదేరి, అదేమంటే దేవుడు నన్ను కూడా పిలిచాడు, దేవుడు దర్శనమిచ్చాడు, ప్రవచనం ఇచ్చాడని అనవసరంగా వారి వ్యక్తిగత ప్రతిష్టను పెంచుకోవటానికి జరిగించే శబ్దాలున్నాయే, అవి క్రమపరచబడవలసిన అవసరత ఎంతో ఉన్నది. దేవుడు అల్లరికి కర్తగాడు, సమాధానానికి కర్త. అందుకని సమాధాన సేవను మనం జరిగిద్దాము. ఎంతోమంది జీవితాలను ఉద్ధరించే విధంగా సిద్ధపడి, తెలియకపోతే అనుభవజ్ఞులైన వారిని అడిగి తెలుసుకుని కొన్ని సంగతులను బోధించి ప్రపంచానికి ఓ చక్కని ఆదర్శవంతమైన సేవలను అందించాలి. అలా అందించే వారిని అభినందిస్తున్నాను. ఒకవేళ కొంచెం తెలిసి తెలియని పరిస్థితుల మధ్యలో ఉన్నవారు స్థిరపడి దేవుని సమాధానాన్ని ప్రపంచానికి వివరించి అద్భుతమైన దేవుని సేవలో ముందుకు సాగాలని ప్రోత్సహిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను బహుగా దీవించునుగాక. ఆమేన్.